హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రైతులకు శుభవార్త. రైతు రుణాలకు పద్నాలుగు వేల కోట్లు ఇరవై నిమిషాల్లోని లోన్లు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదాతలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలను తీసుకుంది. తాజాగా రైతులకు సంబంధించిన ఏడు కీలక నిర్ణయాలు తీసుకుంది. వివిధ పథకాలకు పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు కేటాయించింది. ఈ క్రమంలోనే రైతులకు సత్వరంగా లోన్లు ఇచ్చేందుకు పథకాన్ని ప్రకటించింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే రైతులకు రుణాలు అందించేలా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ కేంద్రం తీసుకువస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇందులో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ రంగానికి టెక్నాలజీని అనుసంధానం చేయడంలో భాగంగానే ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకొచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం వ్యవసాయ రంగానికి సంబంధించి ఏడు పథకాలకు కేంద్ర ప్రభుత్వం పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లను కేటాయిస్తూ కేంద్ర మంత్రివర్గం ఆమోదం కల్పించిందని అశ్విని వైష్ణవ్ వివరించారు. రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ పథకం క్రాప్ సైన్స్ కోసం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించింది. వ్యవసాయ విద్య నిర్వహణను బలోపేతం చేసేందుకు రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు విలువైన కార్యక్రమానికి ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పశువుల సుస్థిర ఆరోగ్యం, వాటి ఉత్పత్తి కోసం ఒక వెయ్యి ఏడు వందల రెండు కోట్లతో స్కీమ్కి సైతం ఆమోదం తెలిపినట్లు చెప్పారు. ఉద్యానవనాల సుస్థిర అభివృద్ధికి ఎనిమిది వందల అరవై కోట్లతో మరో బృహత్తర పథకానికి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నారు. దీంతో పాటు వ్యవసాయ విజ్ఞాన కేంద్రాలను బలోపేతం చేసేందుకు ఒక వెయ్యి రెండు వందల రెండు కోట్లు వెచ్చించినట్లు తెలిపారు. అదే సమయంలో సహజ వనరుల నిర్వహణకు సంబంధించిన పథకానికి ఒక వెయ్యి నూట పదిహేను కోట్లు వెచ్చించనున్నారు. దేశంలో వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తూ రైతులకు మరింత మేలు చేసేలా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ తీసుకొచ్చినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ద్వారా ఇరవై నిమిషాల్లోనే రైతులు రుణాలు పొందే కొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకొస్తుందని తెలిపారు. అంతేకాదు, రెండు వేల నలభై ఏడు నాటికి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పంటలు పండించేలా రైతులను సిద్ధం చేయడం వంటి కీలక నిర్ణయాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక అగ్రికల్చర్ ఎడ్యుకేషన్ బలోపేతానికి రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లతో ప్రణాళిక రచించింది. ప్రస్తుత ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేలా పరిశోధనలు చేయాలని సూచించింది. Thanks for watching friends. Subscribe for more videos.